హాయ్ గాయ్స్, ఎప్పటి నుంచో అందరూ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయండి అక్క అంటున్నారు. అండ్ ఇంకొంతమంది మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంట్రడక్షన్ video అన్న చేయండి అక్క బాగుంటుంది అనేసి చాలా వరకు అయితే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి నేను చాలా హ్యాపీ. అండ్ మీ అందరికీ తెలిసిందే నేను చదువుకుంటున్నానని, సో కొంచెం మేనేజ్ చేయడం ఇబ్బందే. బట్ ఎనీవే నేను వీడియోస్ కుదిరినప్పుడల్లా పెడుతూ ఉంటాను. సో ఈ మ్యాటర్ అంతా పక్కన పెడితే ఈ video ఏంటి అంటే, మొన్న నేను షార్ట్ video పెట్టాను కదా రీసెంట్గా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని, దానికి సంబంధించిందనమాట ఈ video. నేను ఇంటికి వెళ్ళగానే మమ్మీ డాడీ అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే ఆషాఢం మొత్తం నేను హాస్టల్లోనే ఉన్నాను, ఇంట్లో లేను కదా. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, నేను వెళ్ళిన రోజే ఊర్లో Bonalu సెలబ్రేషన్స్ అనమాట. దానికి నేను ఇంకా ఎగ్జైట్ అయ్యాను. ఫస్ట్ వెళ్ళగానే అయితే ఫ్రెష్ అయిపోయాను. ఈలోపు మా మమ్మీ లంచ్ ప్రిపేర్ చేసింది. తెలంగాణ Bonalu ఫెస్టివల్ అంటే మామూలుగా ఉండదు అసలు, ఖచ్చితంగా మటన్ చికెన్ ఉండాల్సిందే కదా. అంత కాస్ట్ పెట్టి మటన్ తీసుకున్నప్పుడు ఒక్క పీస్ కూడా వదిలేదే లేదంటూ మా డాడీ ఇక్కడ ఏం చేస్తున్నారో చూడండి. అలా మీరు చేసే ఉంటారా? అయితే నాకు కమెంట్ చేసేయండి. కడుపు నిండా అయితే తినేసాను, ఎందుకంటే హాస్టల్ ఫుడ్ ఇంట్లో చేసినట్టు ఉండదు కదా. లంచ్ అయ్యేసరికి 3 అలా అయింది. ఇంకా నన్ను రెడీ అవ్వమని చెప్పింది, ఎందుకంటే బోనం బుదియాలి కాబట్టి. Bonalu సెలబ్రేషన్స్ అప్పుడు నేను ఇంతవరకు శారీయే కట్టుకోలేదు, ఫర్ the first time. ఎప్పుడు డ్రెస్సెసే వేసుకునేదాన్ని. సో ఇప్పుడు కొత్తగా పెళ్ళైంది కాబట్టి శారీ కట్టుకుంటే బాగుంటుందని చెప్పి మమ్మీ నాకు శారీ కట్టిందనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 150 రూపీస్, వరంగల్లో తీసుకుందంట మమ్మీ. అంత తక్కువ కాస్ట్ ఎందుకంటే కొంచెం డ్యామేజ్ శారీస్ అంటారు కదా అవి అంట. నాకైతే బాగా నచ్చింది. ఊర్లో ఏంటి అంటే బోనం చెల్లించక ముందు ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి చీర పెట్టి కొబ్బరికాయలు అన్ని సమర్పించి రావాలంట. సో ఇంకా మమ్మీ శారీ కొబ్బరికాయలు అన్ని ప్యాక్ చేసి ఇస్తే నేను మా పక్కన వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. ప్రతి ఇయర్ ఇదే ప్రాసెస్ అనుకోండి, బట్ నాకు ఈ ఇయర్ కొత్తగా అనిపించింది. ఈ ఊర్లో గుడిని ముత్యాలమ్మ టెంపుల్ అంటారు. సో వెళ్ళగానే అయితే దర్శనం చేసుకున్నాను ఫస్ట్, తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి చీర సమర్పించాను. బోనం చెల్లించేటప్పుడు కూడా శారీ పెట్టొచ్చు, కానీ ఇంకా అప్పుడు చాలా జనం ఉంటారు. సో అప్పుడు కుదరదని చెప్పి కొంచెం ముందెళ్ళి పెట్టొస్తారనమాట. అదేంటో తెలియదు కానీ ఎంత ముందుగా వెళ్ళి శారీ పెడదాం అనుకున్నా అంత జనం ఉంటారు. కానీ అలా ఉంటేనే టెంపుల్లో ఒక వైబ్ ఉంటది కదా. ఇంకా అక్కడ కంప్లీట్ అయ్యాక ఇంటికి వచ్చేసి బోనం బుదియడం స్టార్ట్ చేసాము, టైం అయిపోతుందని. ఇంటి ఆడబిడ్డ బోనం బుదిస్తే మంచిదని చెప్పి ఫస్ట్ నాతో పసుపు రాయించిందన్నమాట మా మమ్మీ. ఇంకా మమ్మీ చెప్తుంటే స్టెప్ బై స్టెప్ చేశానన్నమాట. అండ్ ఇంకోటి మీకు డౌట్ రావచ్చు, బోనం కుండలో చేస్తారు కదా అదేంటి సర్వలో చేస్తున్నారని. అవును, బట్ మా తాతయ్య వాళ్ళ దగ్గర నుంచి సర్వలోనే చేస్తున్నారని చెప్పి మేము అదే కంటిన్యూ చేసామన్నమాట. కొన్ని ఉంటాయి కదండి, పెద్దవాళ్ళు ఏం చేస్తే మనం అదే కంటిన్యూ చేసుకుని రావాలని, అందుకని బోనం మేము స్టీల్ దాంట్లో చేసాము. ఇంకా నైవేద్యం ఏం చేస్తారంటే అన్నంలో కొంచెం పసుపు వేసి వండుతారు. సో అదే బోనంలో పెడతారనమాట. ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాము. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టగానే భలే నిండుగా అనిపించింది. బోనం చేసామంటే కంపల్సరీ వేపాకులు ఉండాల్సిందే.
ముత్యాలమ్మని పెడతా.
కాదు, 3 సార్లు తిని ముత్యాలమ్మని పెట్టాలన్నట.
అంటారు.
వేపాకులు పెట్టాక ఇంకా బోనం చుట్టూ చక్రం పూలతోటి మాల కట్టి పెట్టామన్నమాట. నా చిన్నప్పటి నుంచి ఇదే కామన్ డెకరేషన్, వేపాకులు చక్రం పూలతోటే. బోనం మనం ఎలా అయినా చేసుకోవచ్చు, బట్ చూడ్డానికి నిండుగా కనిపించాలి. సో బోనం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని మనం డైలీ దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం కదా, అక్కడ పీట వేసి కొంచెం పసుపు కుంకుమ బియ్యం వేసి అక్కడ పెట్టాలన్నమాట ఫస్ట్. ఇంకా బోనం మీద మూత ఉంటది కదా, సో దాని మీద దీపం పెట్టాలన్నమాట. దీపం బోనం చెల్లించే వరకు ఉండాలి కదా, సో కొండెక్కకుండా ఉండడానికి ఒత్తి కొంచెం లావుగా వేసి వెలిగించాము. సో ఫైనల్గా అయితే అక్కడ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడ చీర పెట్టాలన్నమాట. అంటే ఫస్ట్ వెళ్ళి అక్కడ చీర పెట్టాం కదా, సో అది తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టాలి. అమ్మవారి దగ్గర పెట్టిన శారీ కాటన్ టైప్లో తీసుకున్నాము, ఎందుకంటే తర్వాత మమ్మీ కట్టుకోవాలి కాబట్టి కాటన్లో ఉంటే బాగుంటుందని చెప్పి అది పెట్టామన్నమాట. ఫైనల్గా బెల్లం శాఖ నైవేద్యంగా ఆరబోసి దండం పెట్టుకున్నాము.
బోనం చేయడం అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంకా రెడీ అవ్వడమే.
బోనం చేయడం పెద్ద టాస్క్ అయితే రెడీ అవ్వడం ఇంకా పెద్ద పని అసలు. అందులోటి కట్టుకునే శారీ కాబట్టి మమ్మీ ముందే పళ్ళు సెట్ చేస్తుంది అనమాట. ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే చాలు శారీ కట్టుకోవాలని మస్తు అనిపిస్తుంది, బట్ అది మెయింటైన్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం కదా. పోనీ శారీ కట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఏం పని లేకుండా మంచి ఒక దగ్గర కూర్చునేటట్టు ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా పళ్ళు సెట్ చేసి మమ్మీ అయితే శారీ కట్టేసింది నాకు. ఈ శారీ కూడా మమ్మీదే అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి రీస్టిచ్ చేసి కొంచెం సెట్ చేసింది. హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు నేను అసలు ఏమీ తీసుకురాలేదు, అంటే నావన్నీ మా ఇంట్లోనే ఉంటాయి అనమాట. సో ఇక్కడ మమ్మీ వేసుకున్నాను అన్ని ఆర్నమెంట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ. అంత మంచిగా పట్టు శారీ కట్టుకున్నాక దానికి వడ్డాలం సెట్ చేయకపోతే బాగుంటుందని చెప్పి మమ్మీ దగ్గర ఒక చిన్న చైన్ సన్నది ఒకటి ఉంటే దాన్ని పినీస్తోనో థ్రెడ్తోనో సెట్ చేస్తుంది. అది వడ్డాలం కాదు, వడ్డానం లాంటిది. అయినా ఏది వేసుకుంటే ఏంటి, అది మనకు సెట్ అయిందా లేదా, అండ్ ఇంకోటి కొంచెం చూడడానికి బాగుండాలి అంతే కదా. ఇంకోటి ఇది కొంచెం పెద్ద టాస్క్ అనమాట నాకైతే, ఎందుకంటే జుట్టు అంతా రెడీ అవుతాం, బట్ జుట్టు ఒక్కటి సెట్ అవ్వదు ఫైనల్గా. ఇంకా ఎప్పుడు నార్మల్గా వేసుకున్నట్టే సైడ్ తీసేసి మా మమ్మీ వేసింది జుట్టు. ఫైనల్గా అయితే మొత్తం రెడీ అయిపోయాము. రెడీ అవుతుంటూనే మా బజార్లోకి Bonalu వచ్చేసినాయి అప్పటికి. ఇంకా మా డాడీ త్వర త్వరగా రండి అని చెప్తే ఇంకా బోనం ఎత్తుకున్నాను. ఫస్ట్ టైం నేను బోనం ఎత్తుకోవడం, అసలు ఎంత భయం వేస్తుందంటే బోనం ఎక్కడ కింద పడుతుందో అనేసి. ఇంకా బయటికి రాగానే గుమ్మం దగ్గర మా డాడీ నీళ్ళు ఆరబోసారనమాట. తర్వాత ఇంకా వాళ్ళ దాంట్లో కలిసిపోయి వెళ్ళిపోవాలి. మమ్మీ నా పక్క నుండి నడిపిస్తూ ఉంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాను అనమాట, ఎందుకంటే బోనం ఎత్తుకుంటే అంటే కిందికి చూడరాదు కదా, సో అలానే చిన్నగా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాము. ఫస్ట్ బోనం ఎత్తుకున్నప్పుడు కొద్దిసేపు బాగానే ఉంది, ఇంకా తర్వాత నొప్పి స్టార్ట్ అయింది అసలు. మమ్మీ ఏమో నేను ఎత్తుకుంటానులే ఇవ్వనేసి అంటుంది, బట్ నేనే ఎందుకులే ఫస్ట్ మనమే ఎత్తుకున్నాం కదా ఇంకా మొత్తం కంప్లీట్ చేద్దాం అనేసి అనుకున్నాను. కానీ అందరితో కలిసి వెళ్తుంటే నొప్పి అంత మర్చిపోయాను అనమాట నేను. ఇంకా ఫైనల్గా గుడికి వెళ్ళి అక్కడ బోనం చెల్లించి ఇంటికి వచ్చాను.
సరిపోయిందా?
నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు అంతమందిలో బోనం చెల్లించానంటే, ఫుల్ రష్ ఉన్నారు అసలు. ఇదండి మా Bonalu సెలబ్రేషన్స్. చాలా హ్యాపీ, బట్ కొంచెం అలసిపోయాను కూడా. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.